కొత్తగా నేర్చుకునే వాళ్ళు, అసలు మిషన్ టచ్ చేయలేని వాళ్ళు కుట్లు వేసుకునేటప్పుడు కుట్లు ఎలా నేర్చుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఒక వేస్ట్ క్లాత్ తీసుకోండి. ఫస్ట్ అసలు దారం లేకుండా మిషన్ని స్టిచ్ చేయడం నేర్చుకోండి. ఫస్ట్ దారం తీసేయండి, ఈ బాబిన్ కేసు కూడా తీసేయండి. తీసేసి ఈ చక్రం అనేది వెనక్కి తిరగకుండా, చక్రము వెనక్కి వెళ్లకుండా ముందుకు తిరిగేటట్లుగా ఫస్ట్ ఖాళీ మిషన్ దొక్కండి. ఖాళీ మిషన్ దొక్కేటప్పుడు ఈ పాదం కిందకు ఉండకూడదు, అర్థమైందా? ఇది పైకి ఎత్తుకోవాలి, పాదం పైకి ఎత్తాలి, లేదంటే ఈ పళ్ళు అరిగిపోతాయి అన్నమాట. పాదం పైకి లేపేయండి. ఇది చూడండి, ఫస్ట్ స్టార్టింగ్ ఈ చక్రాన్ని రైట్ హ్యాండ్ తోటి ఇట్లా తిప్పండి. కింద పెడలు చూసారా, ఇట్లా మనం కాళ్ళు పెట్టుంటాం కదా, దీన్ని ప్రెషర్ చేయొద్దు, పెడల్ని ప్రెషర్ చేయొద్దు. ముందు చేత్తో చక్రాన్ని తిప్పేటప్పుడు ఈ పెడల్ అనేది ఎటు తిరుగుతుందో చూసుకోండి. ఆ తిరిగేటప్పుడు మీరు కాలుతోటి అది ఎలాగైతే తిరుగుతుందో మీరు ఆ కాళ్ళని అదే వేలో కదిలించాలి. ఆపోజిట్ సైడ్ కదిలించారనుకోండి, ప్రెషర్ చేశారనుకోండి, ఇది వెనక్కి వెళ్తుంది. అర్థమైందా? ఒకసారి చూడండి ఇట్లా, అర్థమైందా? ఫస్ట్ ఈ చక్రము వెనక్కి తిరగకుండా ముందుకే వచ్చేటట్టుగా బాగా ప్రాక్టీస్ చేయాలి. చేసిన తర్వాత దారం పెట్టుకోండి. ఎక్కించాలి, బాబిన్కి దారం ఎలా పోయాలి, ఆ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఇట్లా తీసుకున్న తర్వాత ఫస్ట్ స్ట్రైట్గా కుట్లు వేయడం నేర్చుకోండి. క్లాత్ మూవ్ అయ్యేటప్పుడు అటు ఇటు జరపకుండా ఉంటే స్ట్రైట్గా వెళ్ళిపోతుంది అది. కానీ మీరు జస్ట్ ఇలా సపోర్ట్ ఇవ్వండి, పక్కకు వెళ్ళకుండా. ఇలా దీని పక్కనే వచ్చే విధంగా, లేదంటే చాక్ పీసో డీషో తీసుకొని స్కేల్ తోటి లైన్స్ కొట్టేసుకొని ఇట్లా లైన్స్ లైన్స్గా కుట్టండి, సరేనా? ఎక్కువసేపు కుట్టండి, ఎక్కువ లైన్స్ కుట్టండి. లైన్స్ అయిపోయిన తర్వాత చూడండి, లైన్స్ అయిపోయిన తర్వాత ఇట్లా ఇలా గీసుకోండి. ఇప్పుడు ఈ గీతల మీదే కుట్టండి. మళ్ళీ ఇలా పైకి ఎత్తేసి మళ్ళీ ఇట్లా తిప్పుకోండి.
ఇది కూడా క్లాత్ అంతా ఒక 10 లైన్లు, 15-20 లైన్లు మీ టైంని బట్టి మీకు వచ్చిన దాకా ప్రాక్టీస్ చేయండి ఇది కూడా. తర్వాత ఇది కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ కరువు లైన్స్ గీసుకోండి ఇట్లా రౌండ్గా. ఇట్లా ఇలా తిప్పడం. చిన్నగా కుట్టుకుంటూ క్లాత్ని తిప్పుతూ ఉండాలి. ఇట్లా ఇవి ప్రాక్టీస్ చేశారనుకోండి, డిజైన్స్ కుట్టేటప్పుడు ఫినిషింగ్ అంతా నీట్గా వస్తుంది. ఓకే.